టీడీపీ నేత జేసీ దివాకర్ రెడ్డి ఎన్నికలపై సంచలన వ్యాఖ్యలు చేశారు. ప్రస్తుతం ఎన్నికలు నాశనమయ్యాయని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ప్రతి అభ్యర్థి 50 కోట్ల దాకా ఖర్చు పెట్టారని, కేవలం ఒక అభ్యర్థి మాత్రమే కాక అందరూ ఖర్చు పెట్టారని తెలిపారు జేసీ దివాకర్ రెడ్డి.
అవును, మాకు కాదు, మా నాయనకు, మా తాతకు అందరికీ అంత ఖర్చు అయింది.
ఎంత ఖర్చు అయింది సార్? మీరు ఎంత ఖర్చు పెట్టారు సార్?
50 కోట్లు నాకు, నేను ఎంత ఖర్చు పెట్టాను అనేది అవసరం లేదు నీకు. నా కాన్స్టిట్యున్సీలో not less than 50 crores. అది ఆయన ఖర్చు పెట్టాడు, నేను ఖర్చు పెట్టాను, నువ్వు ఖర్చు పెట్టావు. అంటే నన్ను ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇరికించాలని నీ ఉద్దేశము. ఏమి తెలివయ్యా నీ తెలివి. అందరూ కలిసి 50 కోట్ల పైనే తప్ప 50 కోట్లకు తక్కువ ఏ కాన్స్టిట్యున్సీ కాదు. కాదయా, ఒక కాన్స్టిట్యున్సీలో మా రాయలసీమలో తినడానికి సరిగ్గా తిండి లేదు నా కొడుకులు మమ్మల్ని 5,000 రూపాయలు డిమాండ్ చేశారు. ఒక కాన్స్టిట్యున్సీ 5,000 రూపాయలు. ఇది ఎక్కడికి? నెక్స్ట్ ఎలక్షన్లకు ఇప్పుడు 2,000 రూపాయలు ఇది minimum right from Anantapur to Srikakulam 2,000 రూపాయలు. రేపు ఎలక్షన్లో బహుశా ఒక ఆయన చెప్తున్నాడు, ఇదేం నిలిచేది కాదు, సెంట్రల్ గవర్నమెంట్ మళ్ళీ పడిపోతుంది, ఇది ఆటకాటికి వస్తుంది, మిక్సెడ్ గవర్నమెంట్ అంటారు. అప్పుడు 5,000 రూపాయలు లేకపోతే ఎలా కొడుకు ఓటేస్తాడు. ప్రజలు వచ్చి మమ్మల్ని డిమాండ్ చేస్తున్నారు, నువ్వు ఎంత ఇస్తావు? ఆయన 2,000 అంటున్నాడు, నువ్వు 2,500 ఇయ్యి. ఇది పరిస్థితి. ఇది రైట్ ఫ్రమ్ కూలీ నాలీ చేసుకోవడం దగ్గర నుంచి ప్రధానమంత్రి వరకు తెలిసినటువంటి సత్యాన్ని దీన్ని సంస్కారం చేయాల్సినటువంటి అవసరం లేదా అని నేను అడుగుతున్నాను.
పోటీ చేశారు సార్, మీకు కూడా ఖర్చులు ఎంత ఖర్చు అయింది సార్?
అవును, మాకు కాదు, మా నాయనకు, మా తాతకు అందరికీ అంత ఖర్చు అయింది.
మీరు ఎంత ఖర్చు పెట్టారు సార్?
50 కోట్లు నాకు, నేను ఎంత ఖర్చు పెట్టాను అనేది అవసరం లేదు నీకు. నా కాన్స్టిట్యున్సీలో not less than 50 crores. అది ఆయన ఖర్చు పెట్టాడు, నేను ఖర్చు పెట్టాను, నువ్వు ఖర్చు పెట్టావు. అంటే నన్ను ఇన్కమ్ ట్యాక్స్ వాళ్ళకి ఇరికించాలని నీ ఉద్దేశము. ఏమి తెలివయ్యా నీ తెలివి. అందరూ కలిసి 50 కోట్ల పైనే తప్ప 50 కోట్లకు తక్కువ ఏ కాన్స్టిట్యున్సీ కాదు.
జేసీ వ్యాఖ్యలకు సంబంధించి మరిన్ని డీటెయిల్స్ మా ప్రతినిధి పిఎంఆర్ అందించేందుకు సిద్ధంగా ఉన్నారు. పిఎంఆర్, ఉన్నట్టుండి జేసీ ఈరోజు ఎన్నికల నిర్వహణకు సంబంధించి కానీ ఎన్నికల ఖర్చు విషయానికి సంబంధించి కానీ చాలా తీవ్ర స్థాయిలో మాట్లాడిన పరిస్థితి అయితే కనిపిస్తోంది. ఎందుకు, కారణం ఏంటి?
భోగి, అంటే ఈసారి ఎన్నికల్లో అయితే పెద్ద ఎత్తున అన్ని పార్టీలకు సంబంధించిన అభ్యర్థులు పూర్తి స్థాయిలో పెద్ద ఎత్తున ఓట్ల పంపిణీకి, ఓట్ల కొనుగోలుకు సంబంధించి పెద్ద ఎత్తున డబ్బులు ఖర్చు పెట్టారన్న అభిప్రాయం అయితే గత కొన్ని రోజులుగా, అంటే ఎన్నికలు అయిపోయిన తర్వాత నుంచి కూడా పెద్ద ఎత్తున జరుగుతుంది. ప్రధానంగా చూసుకుంటుంటే గెలుపోటములు కూడా డబ్బుల పంపిణీని అలాగే ఈ మనీ డిస్ట్రిబ్యూషన్ బేస్ చేసుకుని, అంటే ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసిన, అంటే ఒక విధంగా చంద్రబాబు నాయుడు చూస్తా ఉంటే జేసీ మాటల ప్రకారం దాదాపు 120 సంక్షేమ పథకాలకు పైగా ప్రవేశపెట్టారు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేపట్టారు. నదుల అనుసంధానం వంటి వ్యవహారాల మీద కూడా పెద్ద ఎత్తున కృషి చేసినప్పటికీ చివరిలో మనీ డిస్ట్రిబ్యూషన్ దగ్గరే చంద్రబాబు నాయుడు కొంత చేతులెత్తేయాల్సిన పరిస్థితి వచ్చిందన్న భావనని జేసీ వ్యక్తం చేసిన పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో లాస్ట్లో అంటే చివరి రోజుల్లో ఏదైతే పసుపు కుంకుమ, అలాగే వృద్ధాప్య పెన్షన్లు, అన్నదాత సుఖీభవ వంటి స్కీముల ద్వారానే చంద్రబాబు నాయుడు తిరిగి అధికారంలోకి రాబోతున్నారు. ఒకవేళ ఏదన్నా ఫస్ట్ విడతలో కాకుండా చివరి విడతలో లేకపోతే ఇంకొంచెం ఆలస్యంగా ఎన్నికలు జరిగితే ఖచ్చితంగా తెలుగుదేశం పార్టీ ఇబ్బందుల్లో పడేది రాజకీయంగా అన్న అభిప్రాయాన్ని వ్యక్తం చేయడంతో పాటుగా ఓవరాల్గా చూసుకుంటూ ఉంటే మొత్తంగా అభ్యర్థులు ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా 50 కోట్లకు పైగా ఖర్చు పెట్టాల్సిన, ఒక్కొక్క నియోజకవర్గంలో 50 కోట్లకు పైగా ఖర్చు పెట్టాల్సిన పరిస్థితి దాపురించింది. దీనికి ప్రధానంగా ఓట్ల కొనుగోలుకు సంబంధించిన డబ్బులు ఎక్కువగా చేయాల్సిన పరిస్థితి వచ్చింది. ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా, ఎన్ని హామీలు గుప్పిస్తున్నా వాటిని ఏమాత్రం ప్రజలు పరిగణలో తీసుకోవట్లేదు, ఓటర్లు పరిగణలో తీసుకోవట్లేదు. కేవలం డబ్బులు ఇస్తేనే తప్ప, హాట్ హాట్గా ఉన్న డబ్బులు ఇస్తే తప్ప ఓటు వేయలేని పరిస్థితి, ఓటు వేయని పరిస్థితి దాపురించిందన్న కోణంలో జేసీ దివాకర్ రెడ్డి ఈ రకమైన కామెంట్లు చేసినట్టుగా కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో కూలీనాలి చేసుకునే వాళ్ళు మొదలుకొని ప్రధాని వరకు ఈ విషయం అందరికీ తెలిసినప్పటికీ ఖచ్చితంగా దీన్ని అడ్డుకట్ట వేసే దిశగా ఎవరు చర్యలు తీసుకోవడం లేదు. దానికి సంబంధించి ఒక రిటైర్డ్ పొలిటీషియన్గా తాను ప్రస్తుతం ఎన్నికల్లో పోటీ చేయలేదు, తాను రాజకీయాల నుంచి విరమించుకున్నాం కాబట్టి ఇప్పటికే జాస్తి చలమేశ్వర్ని కలిసే ప్రయత్నం చేశాను. 3వ తేదీన జస్టిస్ జాస్తి చలమేశ్వర్తో కలుస్తాను. సో ఈ నేపథ్యంలో దీనికి సంబంధించి పూర్తి స్థాయిలో ఒక కార్యాచరణ రూపొందించుకునే దిశగా, రిటైర్డ్ పొలిటీషియన్గా ఎన్నికల ఖర్చును తగ్గించుకునే దిశగా అన్ని పార్టీలను కలుస్తాను. అన్ని పార్టీలకు సంబంధించిన పెద్దలతో కలవడంతో పాటుగా మేధావులను, అలాగే వివిధ రంగాలకు సంబంధించిన నిపుణులను కలిసి ఎన్నికల ఖర్చు తగ్గించే దిశగా ఒక ప్రయత్నం అయితే తన వైపు నుంచి ఉంటుందని చాలా ఖచ్చితంగా చెప్పిన నేపథ్యంలో ఈరోజు జేసీ దివాకర్ రెడ్డి కొన్ని సంచలనమైన కామెంట్లు ఈరోజు చేశారని చెప్పుకోవచ్చు. తన నియోజకవర్గమే కాకుండా అన్ని నియోజకవర్గాల్లో కూడా ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేసినప్పటికీ తెలుగుదేశం పార్టీ ఇప్పటికీ ఇబ్బందుల్లో ఉన్న ఆటుగా కనిపిస్తుండడానికి కారణం ఓట్ల కొనుగోలుకు సంబంధించిన వ్యవహారం మీద ఓటర్లు పూర్తిగా డబ్బులను లాస్ట్లో ఎవరైతే ఇచ్చారో వాళ్ళ వైపే మొగ్గు చూపుతున్న పరిస్థితి ఉంది కాబట్టి దీన్ని ఖచ్చితంగా ఆనకట్ట వేయాల్సిన పరిస్థితి ఉంది, దీన్ని అడ్డుకట్ట వేయాల్సిన పరిస్థితి ఉంది కాబట్టి ఆ దిశగా తాను చర్యలు తీసుకుంటాను. నిపుణులు, మేధావులు వీళ్ళందరూ కూడా కలిసే ప్రయత్నం చేసి వీటికి ఒక పులి స్టాప్ పెట్టే ప్రయత్నం చేస్తాను. తన వైపు నుంచి ఈ ప్రయత్నం అయితే ఖచ్చితంగా ఉంటుందని చెప్పే క్రమంలో జేసీ దివాకర్ రెడ్డి ఈ రకమైన సంచలనమైన కామెంట్లు చేశారని చెప్పి మనం భావించవచ్చు. భోగి,
అయితే పిఎంఆర్, ఖచ్చితంగా ఎన్నికల్లో ఖర్చు తగ్గించాల్సిన అవసరం ఉంది. ఒక రిటైర్డ్ పొలిటీషియన్గా నేను నాయకత్వం వహిస్తానో లేకపోతే లీడ్ తీసుకుంటానో ఖచ్చితంగా సాధిస్తానని చెప్తున్నారు. ఏమన్నా కార్యాచరణ ప్రణాళిక ఏమన్నా సిద్ధం చేసుకున్నారా జేసీ?
అంటే దీనికి సంబంధించి చాలా మందిని కలుస్తానంటే రిటైర్డ్ జడ్జిలు కావచ్చు, అలా మేధావులు, వివిధ రంగాలకు సంబంధించిన మేధావులు ఎవరైతే ఉంటారో వాళ్ళందరినీ కూడా కలిసే ప్రయత్నం చేస్తాను. వచ్చే 5 ఏళ్ల కాలంలో ఈ అంశం మీదే, ఈ వ్యవహారం మీదే తాను పూర్తిగా తన కాన్సన్ట్రేషన్ అంతా ఉంటుంది. ఒక రిటైర్డ్ పొలిటీషియన్గా దాదాపు 30-35 సంవత్సరాల పాటు క్రియాశీలక రాజకీయాల్లో ఉన్న తాను గతంలో ఎన్నడూ చూడని విధంగా ఈసారి డబ్బు ప్రభావం చూశాను. సో ఓటర్లు కూడా పూర్తి స్థాయిలో డబ్బులు ఎవరు ఇస్తే వాళ్ళ వైపే ఎక్కువగా మొగ్గు చూపుతున్న పరిస్థితి కనిపిస్తుంది. ప్రభుత్వ పరంగా చూసుకున్నా లేకపోతే పార్టీల పరంగా చూసుకున్నా ఎన్ని హామీలు ఇస్తున్నా, ఎన్ని సంక్షేమ పథకాలు అమలు చేస్తున్నా వాటిని వేటిని కూడా పరిగణలో తీసుకోవట్లేదు. చివరిలో ఎవరైతే ఇంటికి వచ్చి ఓట్ల ఓట్ల కొనుగోలుకు సంబంధించి డబ్బులు ఇస్తారో వాళ్ళ వైపే ప్రజలు మొగ్గు చూపడం అనేది ప్రజాస్వామ్యానికి మంచిది కాదు. ఇదే ధోరణి కనుక కొనసాగితే పార్టీలు కావచ్చు, ప్రభుత్వాలు కావచ్చు, సంక్షేమ పథకాలను పక్కన పెట్టేసి, అభివృద్ధి కార్యక్రమాలను పక్కన పెట్టేసి కేవలం ఓట్ల కొనుగోలు మీద ఎక్కువ కాన్సన్ట్రేషన్ చేస్తే ఈ క్రమంలో కరప్షన్ కూడా ఎక్కువ పెరుగుతుంది. కాబట్టి దీనికి ఒక స్థాయిలో ఖచ్చితంగా ఫుల్ స్టాప్ పడాల్సిన అవసరం ఉంది. కాబట్టి తాను ఖచ్చితంగా వచ్చే 5 ఏళ్లలో వివిధ రంగాలకు సంబంధించిన మేధావులను, నిపుణులను కలిసి ఈ ఎన్నికల ఖర్చు తగ్గించే దిశగా అన్ని రకాల చర్యలు తీసుకునేందుకు తన వంతు ప్రయత్నం చేస్తాను. సో దీంట్లో భాగంగానే జస్టిస్ జాస్తి చలమేశ్వర్తో పాటుగా ఇంకొంతమంది మేధావుల్ని కలిసే ప్రయత్నం చేస్తానని చెప్పి జేసీ చాలా స్పష్టంగా చెప్పిన పరిస్థితి కనిపిస్తుంది. సో దీనికి సంబంధించి ఇదమిద్దంగా ఒక క్లారిటీ కావచ్చు, ఒక కార్యాచరణ రూపొందించుకున్నప్పటికీ ఆ దిశగానే జేసీ అడుగులేస్తున్నారని చెప్పి మనం ఆయన మాటల ద్వారా స్పష్టమవుతోంది. భోగి,
అయితే పిఎంఆర్, ఇప్పటికే ఈసీ నాయకుల కామెంట్స్కి సంబంధించి కానివ్వండి, లేకపోతే చర్యలు తీసుకునే విషయంలో కానివ్వండి, చాలా సీరియస్గా ఉన్న పరిస్థితి అయితే గత వారం రోజులుగా కనిపిస్తోంది. సో ఇటువంటి సందర్భంలో ఎలక్షన్స్లో దాదాపు నియోజకవర్గానికి 50 కోట్లకు పైగా ఖర్చు అవుతోంది, నేను నాతో పాటు అందరూ ఖర్చు పెట్టిన పరిస్థితి అయితే ఉంది అని చెప్పడం అంటే ఇది పార్టీకి మరిన్ని చిక్కులు తెచ్చిపెట్టే పరిస్థితి ఏమైనా ఉంటుందా? ఎలా తీసుకునే అవకాశం ఉంటుంది ఈసీ ఇది?
అంటే ఖచ్చితంగా ఈ వ్యవహారానికి సంబంధించి కొంత ఇబ్బందికరమైన పరిస్థితి. అంటే గతంలో కోడెల శివప్రసాద్ కూడా ఇదే తరహా కామెంట్లు చేయడం ద్వారా కొంత కోర్టు కేసులు ఎదుర్కొన్న పరిస్థితి కనిపిస్తుంది. సో ఈ నేపథ్యంలో మళ్ళీ జేసీ దివాకర్ రెడ్డి తరహా కామెంట్ చేయడం ఎటువంటి టర్న్ తిరుగుతుంది, మళ్ళీ ఆయన ఏమన్నా కేసులు ఎదుర్కొంటారన్న విషయం వచ్చిన అనే అనుమానాలు వ్యక్తమవుతున్నప్పటికీ దీనికి సంబంధించి అంటే ఒక తానే కాకుండా అన్ని నియోజకవర్గాలకు 175 నియోజకవర్గాలకు సంబంధించిన రాజకీయం ఈ విధంగానే ఉంది, ఓట్ల కొనుగోలుకు సంబంధించి ఈ వ్యవహారంగానే ఉంది. అంటే ఒక తానొక్కడే కాకుండా అందరూ కూడా ఇదే తరహాలో ఉన్నారు అన్న అభిప్రాయాన్ని ఆయన వ్యక్తం చేశారు. అట్ the same time ఎన్నికల ఖర్చు పెరిగిందనే విషయంలో వేరే అభిప్రాయం లేకుండా అందరూ ఏకాభిప్రాయంతో ఉన్న పరిస్థితి. ఈ విషయం ఈసీకి కూడా చాలా స్పష్టంగా తెలుసు. సో ఈ నేపథ్యంలో ఈ వ్యవహారాన్ని, ఎన్నికల ఖర్చు వ్యవహారాన్ని తన ఒక్కడికే కాకుండా అన్ని నియోజకవర్గాలకు జనరలైజ్ చేస్తూ చెప్పడం ద్వారా తనకేమీ ఇబ్బంది ఉండదన్న భావన అయితే జేసీలో కనిపిస్తున్నప్పటికీ సో ఓవరాల్గా చూస్తూ ఉంటే ఎన్నికల ఖర్చు విషయంలో ఈసారి ఎందుకో జేసీ అయితే చాలా సీరియస్గా ఉన్నట్టు కనిపిస్తుంది. సో గతంలో కూడా, గత ఎన్నికల్లో కూడా తాను దాదాపు 15-20 ఏళ్ల నుంచి ఈ డబ్బు ప్రభావం నెమ్మది నెమ్మదిగా పెరుగుతుంటూ వస్తుంది. కానీ ఈసారి మాత్రం ఈ ఓట్ల కొనుగోలు వ్యవహారం పరాకాష్ఠకు చేరుకుందన్న అభిప్రాయం చెప్పడంతో పాటుగా ప్రస్తుతం తాను రిటైర్డ్ పొలిటీషియన్గా ఉన్నాను కాబట్టి ఆ దిశగానే తాను అడుగులేస్తానని చెప్పడంతో పాటుగా ఇక ఇటువంటి కేసులు ఏదైనా వస్తే వాటిని కూడా ఏ విధంగా ఎదుర్కొంటారనేది మాత్రం మీరు చెప్పినట్లుగానే కొంత ఉత్కంఠతను, ఆసక్తిని రేకెత్తించే విషయం అని చెప్పి మనం చెప్పొచ్చు భోగి.
అయితే పిఎంఆర్, ఒక్క విషయం గుర్తించాలి, ఈరోజు జేసీ ఆవేదనలో చంద్రబాబు నాయుడు చేసిన అభివృద్ధి కార్యక్రమాల్ని ప్రజలైతే గుర్తించే పరిస్థితి ఉందా అంటూ కూడా ప్రశ్నించారు. ఇదే సందర్భంలో సంక్షేమ పథకాలే టీడీపీకి శ్రీరామ రక్ష, సంక్షేమ పథకాల వల్లే మళ్ళీ టీడీపీ అధికారంలోకి వస్తుంది అంటున్నారు. సో ఈ కామెంట్స్తో టీడీపీ నేతలందరూ ఏకీభవించే పరిస్థితి ఉందా? అభివృద్ధిని గుర్తించలేని పరిస్థితుల్లో ప్రజలున్నారా?
కరెక్ట్, మీరు చెప్పినట్లుగానే దాదాపు దేశంలో ఏ ప్రభుత్వం కానీ ఏ ముఖ్యమంత్రి కానీ చేయనన్ని సంక్షేమ పథకాలని టీడీపీ నేతృత్వంలోని ప్రభుత్వం చేసింది. దాదాపు 120 సంక్షేమ పథకాలను, అభివృద్ధి కార్యక్రమాలను టీడీపీ ప్రభుత్వం చేపట్టింది. కానీ వీటిలో వేటిని కూడా ప్రజలు పరిగణలో తీసుకోలేదు. లాస్ట్లో ఎవరైతే డబ్బులు ఇచ్చారో వాళ్ళను మాత్రమే పరిగణలో తీసుకున్నారు. ప్రస్తుతం ఇప్పుడు టీడీపీ మళ్ళీ తిరిగి అధికారంలోకి రాబోతుందన్న విషయాన్ని చాలా స్పష్టంగా ఒకవైపు జేసీ చెప్తున్నప్పటికీ దానికి కూడా కారణాలు గతంలో 120 సంక్షేమ పథకాలు అమలు చేసినప్పటికీ చివరి నిమిషంలో ఒక వృద్ధాప్య పెన్షన్లకు సంబంధించి 1000 రూపాయల నుంచి 2000కు పెంచడం, అలాగే 2000 నుంచి 3000 చేస్తానని హామీ ఇవ్వటం. మరొక విషయం చూస్తా ఉంటే పసుపు కుంకుమ స్కీముకు సంబంధించి 10,000 రూపాయలు, అది కూడా చివరి 2-3 రోజుల్లో కూడా 4,000 రూపాయలు మహిళలు తీసుకునే విధంగా ఉండడం, దీంతో పాటుగా అన్నదాత సుఖీభవ వంటి పథకానికి సంబంధించి కూడా రైతుల ఖాతాలకు నేరుగా డబ్బులు చేరడం. సో ఇవన్నీ ఇవి మాత్రమే, అవి కూడా చివరి నిమిషంలో వచ్చాయి కాబట్టి తెలుగుదేశం ప్రభుత్వాన్ని, తెలుగుదేశాన్ని గట్టెక్కేస్తున్న పరిస్థితి ఉంది. అదే కనుక కొంచెం ముందుగా కనుక వీటిని అమలు చేస్తుంటే వీటిని కూడా మర్చిపోయేవారు. తెలుగుదేశం పార్టీ మళ్ళీ తిరిగి అధికారంలోకి వచ్చే పరిస్థితి అప్పుడైతే అనుమానంగానే ఉండేది. కానీ చివరి నిమిషంలో ఈ పథకాలను అమలు చేయటం, చివరి నిమిషం వరకు కూడా, చివరి రోజుల వరకు కూడా ఈ ఓటు వేసే రోజు కూడా ఈ డబ్బులని ప్రభుత్వం స్కీముల రూపంలో ప్రజలకు చేరువ కావటం, ప్రజలకు చేరటం. సో ఈ నేపథ్యంలోనే ఈ మళ్ళీ తెలుగుదేశం పార్టీ అధికారంలోకి వస్తుంది. కానీ ఇంతకు ముందు అమలు చేసిన సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఏది కూడా తెలుగుదేశం పార్టీకి ఈ ఎన్నికల్లో అక్కరకు రాలేదన్న భావన అయితే చాలా స్పష్టంగా జేసీ దివాకర్ రెడ్డి చెప్పిన పరిస్థితి కనిపిస్తోంది. Bhogi.
Okay, thank you PM.